ఆలోచన చెయ్యాలి. ఈ భూమి మీద చనిపోయిన వ్యక్తి దెయ్యముగా మారడు. ఒక్క క్షణంలోనే పాతాళంలోనికి దిగిపోవదురు. ఏంటి? ఒక్క క్షణంలోనే పాతాళంలోనికి దిగిపోవదురు. చూడండి, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం, 12వ అధ్యాయము, సారీ, 12వ అధ్యాయము 7వ వచనం. మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఏమండి, మనిషిని సృష్టించిన దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనిషి ఆ మన్నైనది తిరిగి మన్నైపోవును. ఈ దేహం అనేది మట్టిలో కలిసిపోతుందని చెప్తున్నాడు. ఈ దేహము మట్టిలో కలిసిపోతుంది, కానీ నీలో ఉన్న ఆత్మ ఎవరు దయచేశారంటే దేవుడు దయచేశాడు. మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. దేవుడు దయచేసిన ఈ ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళిపోవాలి. ఒక్క క్షణంలోనే పాతాళంలోనికి దిగిపోవదురు. మరి దేవుడు చెప్తున్న మాటలు మనం నమ్మమా? మనిషిని సృష్టించిన దేవుడి మాటలు పక్కన పెట్టేసి మనుషులు చెప్పిన మాటలను నమ్ముతున్నాం. మనుషులు చెప్పిన మాటలను లక్ష్య పెడుతున్నామే కానీ దేవుడు చెప్పిన మాటలు నిర్లక్ష్యం పెడుతున్నాం. మనిషి ఈ భూమి మీద పుట్టడానికి కారణం దేవుడైతే.